రాష్ట్రంలో పొత్తు పెట్టుకున్నప్పుడు ఎక్కడో చోట కొన్ని సీట్లు మనం వదులుకోక తప్పదు. ఇక్కడ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లాలో ఏ సమస్య ఉన్నా పెద్ద దిక్కుగా ఉండే వ్యక్తి ఆంజనేయులు గారు. ఉంగుటూరు కాన్స్టిట్యున్సీని ప్రతి గడప గడప, గుమ్మం గుమ్మం, మనిషి మనిషికి మనసు తెలుసుకున్న వ్యక్తి గన్ని వీరాంజనేయులు గారు. కానీ కొన్ని పరిస్థితుల్లో మరి మనం ఇచ్చే 23 సీట్లలో ఉంగుటూరు సీటు వెళ్ళినా మరి ఆయన పెద్ద మనసుతోటి, ఎందుకంటే నేను చూసా ఒక 2-3 రోజులైతే కాన్స్టిట్యున్సీలో సగం మంది సరిగ్గా భోజనాలే తినని పరిస్థితి. ఎందుకంటే జనసేనకి వెళ్ళిందనే ఫీలింగ్ కాదు, ఆంజనేయులు గారిని మనం ఇలా శాసనసభకు పంపుదాం అనుకున్నాం ఒక మంచి ఉద్దేశంతో, ఇలా పొత్తులో వెళ్ళింది కాబట్టి షాక్లోకి వెళ్ళారు. అయినా వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన క్యాండిడేట్ కూడా నాకంటే మంచి మెజారిటీ రావాలని ఆయన కృషి చేసి చెప్పిన వ్యక్తి అంటే అంత పెద్ద మనసు ఉన్న వ్యక్తి ఎవరు లేరు. జనసేనని ప్రకటించిన వెంటనే వైఎస్ఆర్ ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఫోన్ వచ్చింది ఆంజనేయులు గారికి, నీకు డబ్బు పెట్టుకోవక్కర్లే, ఏం అక్కర్లే, నీ ఇష్టం వచ్చింది ఫిలప్ చేసుకో పేపర్ మీద, మేము దానికి కట్టుబడి ఉన్నాం, జిల్లా ఉమ్మడి జిల్లా నీకు అప్పచెప్తాం, నీకే పదవి కావాలి, ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తావని అడిగితే నా ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం తప్ప నేను బయటికి వెళ్ళనని చెప్పాడు ఆయన.